Hello hi friends, welcome back to my YouTube channel. Ananya అయితే రోహిత్ను తన భార్యగా యాక్సెప్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉంటుంది. ఫ్యామిలీ ఫోటో ఒక ప్రోగ్రాం పెట్టారుగా, ఆ ఫోటోలో నాకు నీ భార్యగా నీ పక్కన ప్రత్యేక స్థానం ఉండాలి, లేదంటే అత్తని ఇంకా ఇంకా రెచ్చగొట్టి నట్టింట్లో విషం తాగి చచ్చేలా చేస్తాను అని అనన్య అంటున్న మాటలకు రోహిత్ కోపం వచ్చి అనన్య మీదకు చెయ్యెత్తుతాడు. అనన్య నవ్వుతూ రోహిత్ చెయ్యిని కిందకు దించుతుంది. అనన్య మీద కోపంతో రోహిత్ మందు తాగుతూ మందుకు రెడీ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే శరణ్య వచ్చి ఏమిటి బావగారు అని అనడం, ఏం లేదు శరణ్య, మనసేం బాగోలేదు అందుకే అని అనడంతో శరణ్య అయితే మందు తాగితే తీరిపోతుందా బావగారు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అనన్యతో ఇష్టం లేని జీవితాన్ని మళ్ళీ కొనసాగించాలని అమ్మ అంటుంది. తను కూడా నీ భార్యే కదా, ఆ రాక్షసికి కూడా నేను న్యాయం చేయమని మా అమ్మ నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది, నన్ను ఎలాగైనా ఒప్పించాలని చూస్తుంది అని రోహిత్ శరణ్యతో చెబుతూ ఉండగా ఆ పక్క నుంచి వింటున్న ప్రీతి రోహిత్ మాటలు విని షాకు గురవి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. ప్రీతి ఏ విధంగా గొడవ చేస్తుంది ఇంట్లో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.